Wire less రిమోట్తో ఆపరేట్ చేయబడే power recliner mechanism first piece మీకు నేను ఈరోజు చూపించబోతాను. అతి త్వరలోనే ఈ రెక్లైనర్ తయారైన తర్వాత కూడా మీ ముందుకు నేను తీసుకురావడం జరుగుతుంది. ఇది మార్కెట్లో కొత్తగా వచ్చింది కాబట్టి అది ఏ విధంగా పనిచేస్తుందని మీకు నేను చూపిస్తాను. ఇదిగోండి, అంతకుముందు మనం పవర్ రెక్లైనర్లో వెనక నుంచి పవర్ కనెక్షన్ ఇచ్చుకున్న తర్వాత ఈ సైడ్లో బటన్ ఉండేది. బటన్ ప్రెస్ చేస్తే ఇది ఓపెన్ అయ్యేది. పవర్ బటన్ ప్రెస్ చేస్తే హ్యాండిల్కి ఇది క్లోజ్ అయ్యేది. పవర్ బటన్ లేకుండా వైర్లెస్ రిమోట్తో ఆపరేట్ చేయబడే పవర్ రెక్లైనర్ మీకు నేను చూపిస్తున్నాను. ఇదిగోండి, సింపుల్గా రిమోట్లో ఒక బటన్ ప్రెస్ చేశాను. టోటల్ ఈ యొక్క రెక్లైనర్ ఓపెన్ అవ్వడాన్ని మీరు చూస్తూ ఉన్నారు. కాళ్ళ దగ్గర ఓపెన్ అవుతుంది, వెనక్ కూడా వాలుతుంది. ఫస్ట్ టైం మీకు నేను ట్రాన్స్పరెన్సీగా ఈ రెక్లైనర్ మెకానిజం చూపిస్తున్నాను. ఇదిగోండి, ఇది మొత్తం టోటల్ ఓపెన్ అయింది కాబట్టి ఇక్కడ కాళ్ళ దగ్గర మనకి మొత్తం టోటల్ పైకి లేస్తుంది, వెనక టోటల్ వాలింది. దీనిపైన మొత్తం టోటల్ కుషన్ కానీ వుడ్తో కానీ మొత్తం టోటల్ బాడీ కూడా ఎలా వస్తుంది ఏంటనేది మీకు రఫ్గా మీరు రా మెటీరియల్ చూస్తే అర్థమవుతుంది కాబట్టి మీకు నేను చూపిస్తున్నాను. మళ్ళీ ఇది క్లోజ్ చేయాలంటే ఏం చేయాల్సిన పని లేదు. సింపుల్గా వైర్లెస్ రిమోట్ కాబట్టి, అది కూడా పవర్ రెక్లైనర్ కాబట్టి ఇది బటన్ ప్రెస్ చేశాను, ఓపెన్ అయింది. బటన్ ప్రెస్ చేస్తే క్లోజ్ అవుతుంది. అది కూడా రిమోట్ వైర్లెస్ రిమోట్లో ఉన్నటువంటి బటన్ ప్రెస్ చేశాను. ఎటువంటి వైర్ కనెక్షన్ వైర్లెస్ రిమోట్తో ఆపరేట్ చేయబడే పవర్ రెక్లైనర్స్ కోసం కాల్ చేయండి.